Prashanth Varma.
Prashanth Varma కాదు, సముద్రకని గారు చాలా బాగా చేశారు. తంది చాలా బాగుంది రోల్. విలన్ ఓకే, హీరో కూడా చాలా బాగా చేశారు. VFX next level bro. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే దానికన్నా ఇది చాలా బాగుంది విఎఫ్ఎక్స్. ఆదిపురుష్ కన్నా 10 times బెటర్గా ఉంది అని అనిపించింది.
కాదు, యాక్చువల్లీ దీనికి థియేటర్స్ తక్కువ ఇచ్చారు కదా, దాని ఇంపాక్ట్ ఏమైనా పడుద్దా? సినిమా బాగుంది అంటున్నారు.
సినిమా అయితే చాలా బాగుంది, ఇంకా ఎక్కువ థియేటర్స్ ఉంటే బాగుంది అని అనిపిస్తుంది.
Okay, thank you.
Thank you.
Best climax in the Indian film industry. అంటే చిన్న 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 ఫిలిమ్స్ ఎంకరేజ్ చేయండి. గుంటూరు, I'm not discouraging Guntur Kaaram, Guntur కారంకి వెళ్ళండి, but Hanuman one of the best film. Jai Shriram. Part two అది ఏం చెప్పలేను, మీరు చూడండి, పోస్ట్ క్రెడిట్స్ చూడండి. Obvious very good, very good, చాలా బాగుంది. కాకపోతే వరలక్ష్మి క్యారెక్టర్ ఇంకొంచెం డెప్త్కి వెళ్తే బాగుంది అనిపించింది. బట్ then climax by ఇచ్చి పడేసినట్టు హాఫ్ అన్ అవర్ ట్రాన్స్ లో ఉంచుతుంది.
Score ఎలా ఉంది?
Yeah, all good, all good.
Chiranjeevi గారు ఒక రోల్ చేశారు అని
చూడండి, మూవీ చూడండి, నో స్పాయిలర్స్, చాలా బాగుంది మూవీ, వెళ్ళి చూడండి. Please encourage the small film.
One second, one second, one second.
చాలా బాగుంది.
ఎక్కడెక్కడెక్కడ హనుమాన్ కనిపించాడు?
రియల్ హనుమాన్ కూడా ఉన్నాడు కదా,
నేను చూసావా? బాగున్నాడా హనుమాన్?
బాగున్నాడు.
సో మీ ఫ్రెండ్స్ అందరికి చెప్తావా హనుమాన్ సినిమా చూడమని? ఏం నచ్చింది సినిమాలో? ఏం నచ్చింది బాగా?
హనుమంతుడు వచ్చాడు, ఆ పవర్స్ అంతా నచ్చాయి.
ఓకే,
మూవీలో మంకీస్ గిట్లా ఏమైనా కనబడ్డాయా మీకు? మంకీస్.
కనబడ్డాయి.
హనుమాన్ ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్ హనుమాన్ది?
సూపర్. హీరో ఎలా యాక్ట్ చేశాడు? సూపర్.
సూపర్ పవర్స్ ఎలా అనిపించాయి?
చాలా బాగుంది.
బాగుందా?
ఇష్టమైన దేవుడు ఎవరు?
సాంగ్స్
హనుమాన్.
వైజ్ వెళ్ళిందనుకో ఈ సినిమా కొట్టుకొస్తుంది. సంక్రాంతికి నాకు తెలిసి అయితే ఒకవేళ హనుమాన్ అయితే బ్లాక్ బస్టర్ హిట్ భయ్యా, అంతే, అందులో డౌట్ అయితే లేదు. చాలా బాగుంది సినిమా కూడా.
అంటే సజ్జా అన్నాడు ఒక రవితేజ పూరి జగన్నాథ్ అని చెప్పేసి అన్నాడు. అలాగే సజ్జాకి
ఇందులో ఒక కోతి క్యారెక్టర్, కోతికి వాయిస్ ఓవర్ చెప్పింది రవితేజ గారు. ఏమన్నా వాయిస్ ఓవర్ అన్న అసలు అల్టిమేట్ గా చెప్పిండు, చాలా బాగుంది అసలు. ఆ రవితేజ గారి నుంచి మనం అయితే ఆ బాడీ లాంగ్వేజ్ ఒక్కరు చూడలే కానీ ఆ వాయిస్ ఓవర్ అయితే చాలా బాగుంది ఆ కోతికి.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేసే అవకాశం ఉంది?
అన్న కోట్లు అనేది మనం చెప్పలేమన్నా, మన చేతుల్లో లేదు, కానీ క్లియర్ అయితే ఒకటైతే పర్ఫెక్ట్ చెప్తా. సినిమా అయితే చాలా బాగుంది భయ్యా. ఈ సంక్రాంతి మనతో మంచి హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఎక్కడ లాగ్ బోర్డు అనేది లేదు. ఇక ఒకవేళ గుంటూరు కారం కానీ, ఇప్పుడు వెంకటేష్ గారి సినిమా కానీ, అలాగే మన నాగార్జున గారు కానీ ఏ సినిమా ఉన్నా కూడా హనుమాన్ అయితే కొట్టుకొచ్చేస్తుంది.
అంటే ఇండస్ట్రీకి సెకండ్ రాజమౌళి వచ్చాడంటారా?
నిజంగా చెప్తున్నా భయ్యా, గ్రాఫిక్స్ లెవెల్ అయితే వేరే లెవెల్ ఉంది నిజంగా. అసలు హనుమాన్ ని కూడా ఆ దేవుణ్ణి చూపించే విధానం కూడా చాలా బాగుంది తెలుసా, అసలు అల్టిమేట్ చాలా బాగుంది
అవతార్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నా అన్నాడు కదా.
అన్న. అవతార్ నాకు అవతార్ దీనికి పోలికలు కాదు, కానీ నిజంగా అయితే ఈ సినిమా మటుకైతే ఒక హనుమాన్ క్యారెక్టర్ వైజ్ గా హనుమాన్ సినిమా అనేది 100-200% అయితే న్యాయం జరిగింది. చాలా బాగుంది, వండర్ఫుల్ మూవీ.
Thank you.
Thank you అన్న. రికా అన్న, నిజంగా మీరు ఒక్కసారి థియేటర్కి వెళ్ళి 10 నిమిషాలు లాస్ట్ క్లైమాక్స్ లో హనుమాన్ వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది అన్న.
తెలుగు వాళ్ళకి పండుగ స్టార్ట్ అయినట్టు.
తెలుగు వాళ్ళకి మన సంక్రాంతికి 4 సినిమాలు, రేపు మహేష్ బాబు గారి సినిమా కూడా హిట్ అవుతే బ్లాక్ బస్టర్ హిట్ అవుతే, గుంటూరు కారం కూడా బ్లాక్ బస్టర్ అంతే. బాగుంది, చాలా బాగుంది. అంటే మనం అనుకున్న దానికంటే వేరే లెవెల్ ఉంది. గ్రాఫిక్స్ అయితే అల్టిమేట్ భయ్యా, నిజంగా చాలా చాలా ఎనర్జీగా ఉంది అసలు ఆ గ్రాఫిక్స్ లెవెల్స్ కానీ. హీరో గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. చిన్నప్పుడు అరుపులు అర్పించుడు, అలాంటి మనోడు యాక్టింగ్ అయితే అల్టిమేట్ భయ్యా. నిజంగా హనుమాన్ సినిమాకి మనోడు యాక్టింగ్ మాత్రం హైలైట్, చాలా ప్లస్, చాలా 100-200% ఆది పురుషుకు దానికి అమ్మ మొగుడు లెక్కుంది సినిమా, చాలా బాగుంది.
ఆది పురుష్ కన్నా బెటరా?
చాలా మంది Teja Sajja కి సెట్ అవ్వదు అన్నట్టు.
నేను కూడా చాలా, మీరు కూడా హనుమాన్ సినిమా చూస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది ఏంటంటే మనోడికి ఆ క్యారెక్టర్ వైజ్ సెట్ అవుతుందా లేదనే డౌట్ ప్రతి ఒక్కరికి ఉంది. కానీ మనోడు మామూలు చేయాలన్న క్యారెక్టర్ వైజ్ అయితే అల్టిమేట్ చాలా బాగుంది. గ్రాఫిక్స్ కానీ ఆ సాంగ్ కానీ ఎవ్రీథింగ్ సూపర్ నిజంగా. అలాగే మన వరలక్ష్మి గారి క్యారెక్టర్, ఆమె క్యారెక్టర్ గురించి చెప్తున్నా.
వరలక్ష్మి క్యారెక్టర్
అసలు తమ్ముడి మీద ఉన్న సెంటిమెంట్ అయితే మామూలు లేదు. అక్క తమ్ముడు సెంటిమెంట్ అయితే అల్టిమేట్. సెకండ్ హాఫ్ లో అయితే సెంటిమెంట్ చాలా బాగుంది. అలాగే సెకండ్ హాఫ్ లో ఒక గుండు ఉంటా అన్న, అసలు మామూలు ఒక గుండు గురించి అసలు హనుమాన్ శక్తుల గురించి బయటపడుతుంటది. అదైతే వేరే లెవెల్లో చూపించే ఆ విలేజ్ బ్యాక్గ్రౌండ్ కానీ హనుమాన్ గురించి చూపించే విధానం కానీ అసలు అంటే మీరు చాలా మంది ఈ మధ్య కాలంలో ఏంటంటే ఆదిపురుష సినిమా ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. ఏంటంటే హనుమాన్ అంటే ఎట్లా చూపించరు, అంతకు మొగుడు చూపించిన హనుమాన్ అంటే హనుమాన్ నిజంగా సూపర్ అని అసలు.
క్యారెక్టర్ ఎలా ఉందన్న?
గెటప్ సీన్ కానీ మన జబర్దస్త్ చాలా మంది కామెడీ ఆర్టిస్టులు చాలా బాగుంది. అలాగే మన రాకేష్ మాస్టర్ క్యారెక్టర్ అయితే అల్టిమేట్ భయ్యా నిజంగా.
ఈ సినిమాలో సునిశిత్ కూడా ఉన్నట్టున్నాడు.
అన్న ప్రతి ఒక్కరు అంటే చిన్న వాళ్ళు కూడా ఈ సినిమాలో అవకాశం వచ్చింది కానీ ఆ అవకాశం అనేది ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో వీళ్ళందరినీ చూపించాడు. కానీ వెన్నెల కిషోర్ అసలు క్యారెక్టర్ వైజ్ అయితే ఇంకో లెవెల్ తీసుకెళ్ళారు, చాలా బాగుంది అన్న. సెకండ్ హాఫ్ లో వెన్నెల కిషోర్ హైలైట్ తీసుకొచ్చారు, చాలా బాగుంది అన్న.
ఎలా ఉందండి యాక్షన్? యాక్షన్
యాక్షన్ అల్టిమేట్ భయ్యా. అసలు మీరు ఏ సినిమా చూడండి, ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రభాస్ గారి ఆదిపురుష సినిమా తర్వాత కూడా నేను ఆ లెవెల్లో అనుకున్నా కానీ గ్రాఫిక్స్ కానీ ఏదైనా అంతకు మించి ఉందన్న. గ్రాఫిక్స్ వైజ్ కానీ సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ is good, చాలా బాగుంది. పార్ట్ 2 కోసం ఓకే.
thank you, love you, thank you. అన్న ఎలా ఉందన్న?
భయ్యా ఇప్పుడు Hanuman Movie చూసొస్తున్నా. అసలు నిజంగా ఆల్రెడీ అన్నా ఆల్రెడీ టీజర్ ట్రైలర్ చూసే చెప్పు, అసలు మామూలు కాదు. ఆది పురుష్, ఆది పురుష్ ఎక్కడ అసలు, ఇది ఎక్కడ అయ్యి బాబోయ్, వేరే లెవెల్ అన్నా. అసలు పబ్లిక్ చూడండి అన్న, క్రౌడ్, సినిమా క్రౌడ్ చూడండి, ఒక రేంజ్ మామూలు లేదు. ఒక చైల్డ్ ఆర్టిస్ట్ వచ్చి ఈ రేంజ్ అసలు నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయాలా. బాహుబలి విజువల్స్ దాటిపోయినాయి అన్న. అయ్యి బాబోయ్ ఏం టేకింగ్ అన్న, కెమెరా వర్క్ చూస్తే డిఓపి అసలు హ్యాట్సప్ అన్న, షార్ట్స్ ఏంటన్న బాబోయ్, మైండ్ పోయింది నిజంగా. అసలు కొన్ని సీన్స్ అయితే అన్న మన ప్రభాస్ అన్న సినిమా ఆదిపురుష్ చూసి ఈ సినిమా చూస్తే అసలు ఆ గ్రాఫిక్స్ మనకు తెలిసిపోతుంది. ఈ గ్రాఫిక్స్ అయితే ఇది గ్రాఫిక్సా, నిజంగా అలాంటి లొకేషన్స్ ఉన్నాయా అనిపించింది అన్న. నిజంగా ఆ విలేజ్ ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో నడుస్తుంది స్టోరీ అంతా. అసలు ఆ విలేజ్ కానీ ఆ పెద్ద పెద్ద విగ్రహం చూడన్నా అల్టిమేట్ అన్న. అసలు గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ ఇది అన్నట్టు లేదు, రియల్ గా అక్కడ ఉందేమో అన్న ఫీలింగ్ వచ్చింది. లాస్ట్ క్లైమాక్స్ ఎండ్ అయితే మాత్రం వేరే లెవెల్. పార్ట్ 2 రెడీగా ఉంది. పార్ట్ 2 అయితే ఆంజనేయ స్వామి ఎంట్రీ ఉంటది 2025 అని చెప్పి లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం అల్టిమేట్ అన్న, సూపర్ అన్న.
యాక్షన్
అన్న ఎర్రగా తీసేశారు, మామూలు కాదు. యాక్షన్ తీసే ఫైట్స్ అయితే నిజంగా రియల్ ఆంజనేయ స్వామి ఉన్నా కూడా ఈ రేంజ్ ఫైట్స్ ఉంటాయి లేదో తెలియదు కానీ అన్న, అసలు గాలి ఎగిరెగిరి కొడుతుంటే అల్టిమేట్ అన్న, అల్టిమేట్. నిజంగా బాహుబలి రేంజ్కి వెళ్ళిపోయాడు అన్న ఒక్క సినిమాతో బాహుబలి రేంజ్కి వెళ్ళిపోయాడు డెఫినెట్ గా.
పెద్ద హీరో అయిపోయినట్టేనా?
అసలు నిజంగా నాకు ప్రభాస్ అన్న ఫైట్స్ చూసి ఈ సత్య ఫైట్స్ చూస్తుంటే చైల్డ్ ఆర్టిస్ట్ ఎక్కడ లేదు, ఒక బాహుబలి రేంజ్కి వెళ్ళిపోయింది అన్న సినిమా అయితే. వరలక్ష్మి గారి క్యారెక్టర్ అయితే మామూలు లేదన్నా, కొబ్బరి బొండలు గెలిచి కొడతా ఉంటే అసలు కేకలేదన్న, అరుపులు గూస్ బంప్స్ అసలు అన్న థియేటర్ చూసే ప్రతి ఆది పురుషుకి కేటాయించారు కదా సీటు ఆంజనేయ స్వామికి, ఆది పురుషు కదండి ఈ సినిమాకి ఇవ్వాలన్న సీటు అల్టిమేట్ అన్న, అసలు మామూలు లేదు, సూపర్.
అసలు మామూలు కాదన్న, గెటప్ సీన్ పక్కన ఉంటుంది, ఇరగ తీసిందన్న. ఫుల్ కామెడీ గెటప్ సీన్ అన్నది అసలు నిజంగా ఒక మనీకి సంబంధించి ఉంటుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ స్టోరీ అంతాను అసలు అల్టిమేట్ అని. నిజంగా స్టోరీ ఎక్కడ బోర్ కొట్టదు, ఎక్కడ లాగ్ అనిపించదు, ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వదు. ప్రతి సీను, ప్రతి ఫైట్ కానీ, ప్రతి అబ్బాబాబా అసలు నిజంగా అల్టిమేట్ అంటే అల్టిమేట్ అన్న. సూపర్ అన్న, సూపర్ అన్న, thank you అన్న.
హనుమాన్ కాదు, హనుమాన్. హనుమాన్ సినిమా అసలు మన ఇండియన్ సూపర్ హీరో సినిమా, మన ఇండియన్ మైథలాజికల్ హీరో. మనం చిన్నప్పటి నుంచి ఆయన కథలు వింటూ ఆయన్ని కొలుస్తూ చాలా మోటివేషన్ తో పెరిగాము. ఇంట్లో వాళ్ళు చెప్తూ ఆయన మీద సినిమాలు చూస్తూ ఆయన ద్వారా ఒకరికి పవర్స్ వస్తే ఎలా ఉంటుంది, ఆయన ద్వారా ఒకరికి పవర్స్ వస్తే ఎలా ఉంటుంది, ఆయన మీద కూడా ఒక సూపర్ హీరో సినిమా తీయొచ్చు అని ప్రశాంత్ వర్మ గారు చూపించారు, చూపిస్తామని చెప్పారు, చేశారు, చూపించారు. Remember the name Prashanth Varma. మనం మార్వెల్ అవెంజర్స్ చూస్తాము, డీసీ బ్యాట్మెన్ కి ఎగబడి ఎగబడి వెళ్ళిపోతాము. కానీ సార్ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ రాలేకపోయి ఉండొచ్చు ఈ సినిమాకి. లిమిటెడ్ బడ్జెట్ లో చాలా ఫెంటాస్టిక్ గా తీశారు, చాలా ఫ్యాబులస్ గా వచ్చింది సినిమా మాత్రం. సినిమా స్టార్ట్ అయిన క్షణం నుంచి క్లైమాక్స్ వరకు అసలు నాకు బయటికి రాబుద్ది కాలే. ఇంకా నాకు ప్రీ క్లైమాక్స్ ఇంకా క్లైమాక్స్ అయితే నా కళ్ళ ముందు ఇంకా అట్లనే ఉంది. అసలు అలా కళ్ళకు కట్టినట్టు అలా కళ్ళు కదపకుండా చూస్తూనే ఉంటాము. ఇంకా క్లైమాక్స్ అయితే వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి సార్, అట్లా ఉంది. నాకున్న ఒకటే ఒక డిసప్పాయింట్మెంట్ ఏదైనా ఉంది అంటే అది ఏం లేదు, ప్రశాంత్ వర్మ గారు హనుమంతుడి క్యారెక్టర్ ఎవరు ప్లే చేశారు చూపిస్తారు అనుకున్నా కానీ చూపియలే, అదొక సస్పెన్స్ మాత్రం పెట్టారు. బట్ స్టిల్
ఎలా చేశాడన్న కొత్త హీరో కదా, ఎలా చేశాడు?
కొత్త హీరో కాదు సార్, ఆయన చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. మొన్న కూడా అదే అన్నారు ప్రెస్ మీట్ లో, సార్ కొత్త హీరో కాదు, చిన్న హీరో కాదు, నటన అంటే ఏంటో తెలిసిన హీరో, నటన అంటే ఏంటో తెలిసిన హీరో Teja Sajja గారు. మీ టాలెంట్ కి మాత్రం హ్యాట్స్ ఆఫ్, జోహార్. ప్రశాంత్ వర్మ గారు మీ గట్స్ కి హ్యాట్స్ ఆఫ్. ఖచ్చితంగా మీ రెండో సినిమా 2025 లో సెకండ్ పార్ట్ అని చెప్పి రివీల్ కూడా చేస్తారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ కి ప్రొడ్యూసర్స్ మీద వస్తారు, ఇస్తారు బడ్జెట్, దీని మించిన సినిమా అవుతాయి
ఇచ్చారు కదా అన్న కావాలని, దాని గురించి ఏం చెప్తారు?
సార్. అది మనం ఏం చేయలేము, ఎందుకంటే ఇది చిన్న బడ్జెట్ మూవీ. సో పెద్ద మూవీస్ కి కలెక్షన్లు కావాలి అంటే వాళ్ళకి ఫస్ట్ 2 డేస్ లో స్క్రీన్లు వచ్చేయాలి. ఒకవేళ మూవీ బాగాలేదని టాక్ వచ్చిందంటే వాళ్ళకి కలెక్షన్లు రావు. సో ఆబ్వియస్లీ ఆ ఫస్ట్ 2 డేస్ లో థియేటర్లు తక్కువ ఉంటాయి.
గుంటూరు కారం ఢీకొట్టే మూవీ అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఢీ కొడుతుంది అన్న, ఖచ్చితంగా గుంటూరు కారం మహేష్ బాబు గారి సినిమాని ఢీ కొట్టే సత్తా హనుమాన్ కి వచ్చేసింది, హనుమాన్ కి ఉంది. అది హిట్ కొట్టినా ఢీ కొడుతుంది, హిట్ కొట్టకపోయినా ఢీ కొడుతుంది. దీనికి మాత్రం ఖచ్చితంగా స్క్రీన్లు పెరిగి తీరతాయన్న, అది మాత్రం guarantee.
Sankranti first blockbuster అనుకో.
Sankranti first blockbuster Hanuman తో స్టార్ట్ అయిపోయింది. హనుమంతుడు టాలీవుడ్ కి శుభారంభం చేశాడు అంతే. హనుమాన్ అందరూ ఖచ్చితంగా ఫ్యామిలీతో వచ్చి కలిసి చూడాల్సిన సినిమా. యాక్షన్ ఉంది, ఎమోషన్ ఉంది, సెంటిమెంట్ ఉంది. రవితేజ గారి వాయిస్ ఓవర్ తోనే కామిక్ టైమింగ్, Teja Sajja గారికి రవితేజ గారికి ఉన్న కెమిస్ట్రీ చాలా బాగుంటుంది. ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం, ప్రతి పాట ఎంజాయ్ చేస్తాం.
రైట్ ఉందండి. సంక్రాంతి బరిలో ఒక దేవుడి సినిమాతో స్టార్ట్ చేశారు. అంత విజయం ఇండస్ట్రీకి విజయమే, హిట్టా ఫట్టా తర్వాత సంగతి. ఒక దేవుడి సినిమాతో స్టార్ట్ చేశారు. ఈ సినిమాకి థియేటర్లు ఎవరని చెప్పి చాలా పుకార్లు వచ్చినాయి. దేవుడి సినిమాని ఎవరు ఆపగలరండి? ఈ వాళ్ళ కాకపోతే 16, 17 నుంచి స్టార్ట్ అవుతుంది. హిట్ సినిమా ఎప్పుడు ఆగదు. ఒక మంచి కాన్సెప్ట్, ఒక మంచి కథ, ఒక మంచి ఎలివేషన్ స్టార్ట్లు ఉన్న సినిమా అయితే ఎందుకు ఆగదు? ఆగదు. హైప్ బాగున్న సినిమాలు పండగకొచ్చి చాలా మంది అయిపోయినాయి. ఒకప్పుడు 150 సినిమా, బాలకృష్ణ గారి సినిమా తర్వాత శతమానం భవతి సినిమా వచ్చింది. అది ఎలా ఎక్కేసింది. ఇప్పుడు సినిమా థియేటర్లు వేసినా చూస్తారు అలాంటి సినిమా. సో మంచి కథ ఉంటే ఎవరు ఆపలేరు. ఈ సినిమా విషయానికి వస్తే జాంబిరెడ్డి తర్వాత వీళ్ళ కాంబినేషన్ మళ్ళీ సూపర్ హిట్ అని ప్రూవ్ చేసుకున్నారు. చాలా బ్రహ్మాండమైన, అసలు చాలా సూపర్ అసలు సినిమా అయితే. హీరో చూడ్డానికి ఒక కుర్రోళ్ళ ఉన్న బయట స్క్రీన్ మీద మాత్రం చాలా ఆంజనేయ స్వామిలాగా కనిపించాడండి. అసలు కథ ఇంపార్టెంట్. ఫస్ట్ ఒక 10 నిమిషాలు కొంచెం అటు ఇటుగా ఉన్నా అక్కడి నుంచి సినిమా కథ అందుకుంటది. అలాగే దీనికి పూర్తి న్యాయం చేసిన మా శ్రీను, మా జబర్దస్త్ గెటప్ శ్రీను గారు అయితే మాత్రం క్యారెక్టర్ అదిరిపోయింది. అండ్ సముద్ర గారి క్యారెక్టర్ అయితే మాత్రం సినిమా నుంచి వచ్చి రాగానే అర్థమైపోతుంది మీకు ఆయన క్యారెక్టర్ ఏంటనేది. ఇందులో బాగా అలరించి అల్లరి చేసిన మా మాస్ మహారాజా రవితేజ గారి క్యారెక్టర్ అయితే మాత్రం సినిమా చూస్తే అర్థమవుద్ది. ఇదేంటి ఆయన లేడు కదా అని మీరు అనుకోవచ్చు, సినిమా చూస్తే అర్థమవుద్ది. ఆయన అన్నాడు, నేను ఎందుకు చెప్పాను మీకు అర్థమవుతుంది. సో విఎఫ్ఎక్స్ మనం రాజమౌళి గారి తర్వాత ఇంకా అంత కొట్టేవాళ్ళు ఎవరు లేరేమో అనుకున్న టైంలో అసలు విఎఫ్ఎక్స్ మనోడు మామూలుగా అవ్వలేదు. అసలు ప్రతి సీను వేరే ప్రపంచం చూపించేశాడు. అసలు గ్రాఫిక్ అనేది ఎవరికి తెలియదు చెప్పాలంటే. విఎఫ్ఎక్స్ చేసే వాళ్ళు కూడా ఈ సినిమా చూస్తే అర్థమైపోతుంది ఇంత బ్రహ్మాండంగా చేయొచ్చని. సో ఇందులో పూర్తిగా న్యాయం చేసింది డిఓపి అండి. చాలా బాగా కళగా తీసాడు ప్రతి ఫ్రేము. అలాగే అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ కానీ, అసలు ఈ హనుమాన్ అనే క్యారెక్టర్ ఎందుకు వచ్చింది ఏంటనేది మీకు అర్థమైపోతుంది. ఈ సినిమా ఎండలోనే పనికొస్తాడు మా ఆంజనేయ స్వామి. ఎండ ఉంటే ఇంకా పవర్ ఎక్కువైపోతుంది. మామూలుగా ఉంటే మామూలుగా ఉంటాడు ఆంజనేయ స్వామి, ఇంకా ఎండ ఉంటే తట్టుకోలేరు, ఇంకా సప్ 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 అని అలా వెళ్ళిపోతూ ఉంటాడు. హనుమాన్ ప్లీజ్, నాకు టికెట్లు దొరకలేదు రాజమండ్రికి, కొంచెం పవర్ ఉంటే బాగుండు, కొంచెం పొద్దున వెళ్ళిపోతాను. సో మంచి మంచి స్టోరీ, పండక్కి మంచి హిట్ కొట్టాడు చెప్పాలంటే. ఓకే భయ్య.
థియేటర్స్ ఏముంది
నా కలెక్షన్ పరంగా కాంతారాన్ని బీట్ చేసే ఛాన్స్ ఉంది.
అది చెప్పలేం బ్రో, ఎందుకంటే ఇప్పుడు నా ఒక్కరి చేతిలో లేదు కదా. జస్ట్ నాకైతే మనకు బాగానే ఉంది, బయటకు వచ్చిన తర్వాత మంచి సాటిస్ఫాక్షన్ వచ్చింది, ఫీల్ ఉంది అనమాట. అందరికీ నా అంత ఎక్కుతుందో నాకంటే తక్కువ ఎక్కుతుందో అది చెప్పలేం కాబట్టి. డివోషనల్ కాదు, మైథాలజీ కాదు బ్రో, ఇది వచ్చేసి ఇది కంప్లీట్లీ ఒక 80% మూవీ వచ్చేసి ఒక నార్మల్ మనిషికి సూపర్ హీరో పవర్స్ వస్తే ఆ గ్రామాన్ని ఎలా కాపాడతాడు, అది హనుమంతుడి ద్వారా పవర్స్ వస్తుంది అనమాట. 80% అది, 20% మన హిస్టరీ, మన చరిత్ర, మన ఇతిహాసమైన మన దేవుళ్ళైనా ఆంజనేయ స్వామిని కావచ్చు, లేకపోతే విభీషణుని కావచ్చు, సో శ్రీరాముని కావచ్చు, ఇలా జస్ట్ అక్కడక్కడ చూపించినారు అంతే.
సినిమాలో శ్రీరాముడు డిస్కషన్ ఏమవుతుంది?
శ్రీరాము డిస్కషన్ ఏం లేదు, జస్ట్ ఒక షార్ట్ అనమాట. కాకపోతే హనుమంతుని మాత్రం నిజంగా ఎవరు చిరంజీవి గారిని అట్లంతా ఎవరు పెట్టకుండా ఒక నిజం హనుమంతుని లాగానే చూపించినారు అనమాట.
సినిమాలో చిరంజీవి గారు ఉన్నారా?
లేదు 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 లేదు, ప్రాబ్లం ఆయన కళ్ళు ఏమైనా యూటిలైజ్ చేసుకుంటే రవితేజ గారు ఆబ్వియస్లీ కోతికి వాయిస్ ఇచ్చినది ఆయన కాబట్టి
పార్ట్ 2లో వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి అంటున్నారు.
చెప్పలేము. ఇప్పుడు ఆంజనేయ స్వామిని ఈ మూవీలో అయితే చిరంజీవి గారిని చూపించలేదు, సో ఇంకా పార్ట్ 2లో చెప్పలేము, అది జస్ట్ డైరెక్టర్ చేతిలో ఉంటుంది అది.
రవితేజ గారు వాయిస్,
రవితేజ గారు వాయిస్ బాగా ప్లస్ అయింది, కోతికి వాయిస్ ఇచ్చినారనమాట, బాగా ప్లస్ అయింది. అండ్ ఆ కోతికి కూడా మంచి క్యారెక్టర్ అనమాట. హీరో హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్ దేవుళ్ళు తర్వాత సముద్రకని గారి తర్వాత కోతికి మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్.
రాకేష్ మాస్టర్ ఉన్నారంటున్నారు.
రాకేష్ మాస్టర్ ఉన్నారు, రాకేష్ మాస్టర్ ఉన్నారు. ఆయన కూడా ఒక మంచి 4-5 సీన్లు బాగానే పన్నాయి అనమాట. అది కూడా సునిశ్చిత్ కూడా ఉన్నాడు, మన సునిశ్చిత్ కూడా ఉన్నాడు అనమాట మూవీలో వచ్చేసి.
ఓకే.
ఇంకా అక్కడ కూడా సొల్లు చెప్తా ఉంటాడు సునిశ్చిత్ వచ్చేసి. సో ప్రశాంత్ వర్మ నాకు తెలిసి ఏంటంటే ఈ మధ్య ఎవరైతే సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్నారో సో వాళ్ళనంతా తీసుకుంటా ఉన్నారనమాట. మనం జాంబీ రెడ్డిలో చూస్తే కూడా సో ఈ విషయంలో ప్రశాంత్ వర్మను కూడా మెచ్చుకోవాలి. యా యా ఉంది ఉంది బ్రో. అంటే మూవీ ఏంటంటే మనకు రోలర్ కోస్టర్ ఇట్లాగా మిక్సర్ అనమాట మొత్తం. మనకి ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ ఉంటుంది, ఇంకో పక్క దేవుడి భక్తి ఉంటుంది, ఇంకో పక్క సూపర్ హీరో ఫైట్స్ ఉంటుంది, ఓవరాల్ కాంబినేషన్ ఆఫ్ అన్ని అనమాట. సో అలా ఉంటుంది. జారే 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 జారే. సో అలా అనమాట.